Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో కర్ణాటక స్పెషల్ donne biryani చికెన్ కావాల్సిన పదార్థాలు చూద్దాము. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. పసుపు, తగినంత సాల్ట్, అందులో ఒక కప్పు పెరుగు అంతా కలుపుకొని చికెను ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. చెక్క, లవంగ, ఇలాచి, మిరియాలు, మీడియం సైజు ఉల్లిపాయ, ఆరు ఏడు పచ్చిమిర్చి, ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా, ఒక కట్ట మెంతాకు కడిగి పెట్టుకున్న. ఇందులో మసాలాలన్నీ వేయించుకున్నాము. చెక్క, లవంగ, మిరియాలు, ఉల్లిపాయ. ఇప్పుడు ఇది వేగింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇది పేస్ట్ చేసుకుందాము. బ్లెండర్లో వేసుకొని ఇది మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా. ఇంకాస్త నూనె వేసుకొని పచ్చిమిర్చి ఒక ఆరు తీసుకున్నాం కదా, దాన్ని వేపుడు చేసుకున్నాము. ఇలా పప్పు వేసేసుకున్నాము. కొత్తిమీర వేసేసుకున్నాం. ఇప్పుడు మెంతాకు కట్ట వేసి వేపుకుందాము. ఇది బాగా వేగాలి. ఇది వేగకపోతే చేదు వాసన వస్తుంది. ఇది బాగా మెంతాకు వేగాలి. వేగితేనే ఇది, లేదంటే చేదు వస్తుంది. మంట సన్న మంట మీద వేగనిద్దాము ఆకంతా దగ్గరికి అయ్యేంత వరకు. వేగి పెట్టుకున్న వేగిన మెంతాకు చల్లగైంది కదా, ఇప్పుడు మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసుకున్నాము. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు రైస్కి రెడీ చేసుకొని దానికి కావాల్సిన మసాలా, పోపుకి పోపుకి కావాల్సిన మసాలా ఇది.
ఉల్లిపాయ, biryani ఆకు, ఇలాచి, చెక్క, లవంగ, అనాస పువ్వ, సాజీరా. రైస్లోకి నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యితో పోపు పెట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లో మసాలాలన్నీ వేసుకొని ముందుగా biryani ఆకు, ఇలాచి, చెక్క, లవంగ, అనాస పువ్వ, సాజీరా, ఉల్లిపాయ వేసుకున్నాము. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇప్పుడు బ్రౌన్ ఇప్పుడు ఉల్లిపాయ ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చింది ఉల్లిపాయ. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి వేసుకుందాం. ఇది వేగనిద్దాం బాగా, పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాము అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేద్దాం. మగ్గనిద్దాము. ఇది బాగా ఉడకల్లా, మసాలాలు పట్టాల, మసాలా పట్టి బాగా ఉడకాల. ఇది కొంచెము ఇది ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనిద్దాము. మూత పెట్టేస్తా. అన్నంలో ఈ అన్నంలోకి నీళ్ళు వేడి చేసుకొని పెట్టుకున్నాము. ఎసరు ఎసరు దాంట్లో వేడి వేడి పోయి పొయ్యల్లా, చల్లగా పోయకూడదు. ఇప్పుడు కూర అంతా మగ్గింది, ఆయిల్ అంతా పైకి వచ్చింది. మసాలా వేసుకుందాము. ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాలు వేసుకుందాం. చెక్క, లవంగ, ఇలాచి, ఉల్లిపాయ మసాలా ఇది. పచ్చిమిర్చి, మెంతికూర, పుదీనా, కొత్తిమీర పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేస్తున్నాను. ఈ పేస్ట్ అంతా ముక్కలు బాగా పట్టేదాకా ఉడకనిద్దాము. ఇప్పుడు ఉడికింది. కాచి పెట్టుకున్న ఎసురు పోద్దాం.
ఉప్పు తగినంత వేసుకున్నాము. ఇప్పుడు ఎసురు ఉడుకుతుంది కదా, రైస్ వేసేసుకుందాం. కేజీ చికెన్కి కేజీన్నర రైస్ వేసినాను. మీరు కూడా చేసుకునేది ఇది ఇలాగే చేసుకోండి. కేజీ చికెన్కి కేజీన్నర రైస్ తీసుకున్నాము. ఇప్పుడు మీరు మీ కొలతలు చూసుకొని మీరు చేసుకునే విధానం బట్టి అర కేజీ చికెన్కి కేజీ రైస్ వేసుకోవచ్చు. అట్లా చేసుకోండి మీరు. పావు కేజీ చికెన్ అయితే అర కేజీ రైస్, ఆ విధంగా చేసుకోండి. ఈ మధ్యలో ఇట్లా ఒకసారి కలబెట్టుకుంటా ఉందాము. చూడు దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇంకొంచెము ఉండాలి, ఇంకా కొంచెము మెత్తగా కావాలి. ఇప్పుడు అయిపోయింది, గుమగుమలాడే donne biryani రెడీ అయిపోయింది. ఇప్పుడు దించే ముందు సగము నిమ్మ చెక్క పిండేసుకుందాము దించేసే ముందు. అలాగే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాం.
సూపర్ ఉంది.